అందరికీ నమస్తే, నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Amazon నుంచి ఒక wooden item అయితే తెప్పించుకున్నాము. ఇదేంటంటే ఒక టీపాయ్ అనమాట. ఇది వచ్చేసి అంత వుడ్ అనమాట, మొత్తం వుడెన్ టీపాయి వుడ్ నిక్స్లో తెప్పించుకున్నాము. ఇదిగోండి, ఇదనమాట. ఇది బ్లాక్తో వచ్చింది మొత్తం. ఇదైతే లివింగ్ రూమ్లో యూస్ చేసుకుందామని తెప్పించుకున్నాం అనమాట. ఇదిగోండి, ఇవైతే వాటికి లెగ్స్ అనమాట. అవి కూడా వుడెన్ తోటి వచ్చినాయి. చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అనమాట. కార్వింగ్ కానీ అది నీట్గా ఉంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మనము మళ్ళీ దాన్ని ఫిక్స్ చేసుకోవడానికి కూడా మంచిగా ఇవి స్క్రూస్ అవన్నీ కూడా వచ్చినాయి అనమాట. ఇదిగోండి, ఇది టాపు. అంటే దీనికి కింద ఒక బాటమ్ కూడా అరుందనమాట. ఇది ఇదనమాట. అది ప్లెయిన్గా వచ్చింది. పైనేమో చూసారు కదా, ఇట్లా వర్క్ లాగా వచ్చింది అనమాట. అది పెయింట్ లాగా, అంటే వర్క్ అంటే అది పెయింట్. ఇంకోండి, ఇట్లాగా రెండు భాగాలుగా ఇచ్చారనమాట లెగ్స్కి. మనం ఇట్లాగా ఫిక్స్ చేసేసుకోవడమే చాలా ఈజీగా. దీని ప్రైస్ అయితే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడింది అనమాట. కానీ ఆ ప్రైజ్కి ఇది చాలా మంచిగా వచ్చింది అనిపించింది. ఇదిగోండి, ఫిక్స్ చేసాకైతే ఇలా ఉందన్నమాట. పైన ఒక అర ఇలా పెయింటింగ్తో, కింద బాటంలో ఒక అర ఇచ్చేసారు. అక్కడ మనం న్యూస్ పేపర్స్ అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి, చాలా బాగుంది ఫినిషింగ్ కానీ అది చాలా బాగా వచ్చింది అనమాట. ఈరోజు వీడియోలో నేను ఒక పట్టు బ్లౌజ్ పీస్ మీద pichwai painting వేయించుకుందాము అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలాగా ఒక గోల్డ్ కలర్ బ్లౌజ్ మీద pichwai painting వే వేసుకుందాం అనేసి. ఇదిగోండి, దానికోసమని ఇలాగా గోల్డ్ కలర్ అనమాట. అంటే మరీ డార్క్ గోల్డ్ కాదు, క్రీమ్ అనమాట. పట్టు బ్లౌజ్ తీసుకొని పీసు ఇలాగా మార్కింగ్ చేయించేసుకున్నాను అనమాట. అంటే బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి నా బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టి టైలర్ దగ్గర ఇలా మార్కింగ్ చేయించేసుకుని ఇదిగోండి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. pichwai design ఇలాగ ఇంత బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేట్టు, అంటే హై నెక్కి అయితే బాగుంటుంది అనమాట ఇటువంటి డిజైన్. బ్యాక్ సైడ్ మొత్తం వచ్చేట్టు, అలాగే హ్యాండ్స్కి సింపుల్గా రెండు బంచెస్ అనమాట, అటు ఒకటి ఇటు ఒకటి అలా సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి ఇప్పుడైతే ట్రేస్ తీస్తుంది అనమాట మా అమ్మాయి. అంటే ఈ పెయింటింగ్ తనే వేస్తుంది.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట ఇది బయట అయినా వేయించుకుందామని. మామూలుగా అయితే మనకి ఇట్లా తానుల్లో అవి కూడా వస్తున్నాయి కదా, ప్రింట్ వేసిన బ్లౌజులే వస్తున్నాయి పిచ్చివాయి ప్రింట్ తోటి. అలా కాకుండా ఓన్గా వేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది నాకు, అందుకని ఇలా ట్రై చేస్తున్నాం అనమాట. ఈ ఈ క్రీమ్ కలర్ ఎందుకు తీసుకున్నానంటే ఇదైతే దీని మీద మనము చక్కగా పింక్, గ్రీను ఇట్లాగా ఎల్లో అన్ని కలర్స్ని వేసామనుకోండి అన్ని శారీస్ మీద కూడా మ్యాచ్ అవుతుందని ఈ ఇట్లా ఈ గోల్డ్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ కలర్ మీద ఎక్కువ ఎలివేట్ అవుతుంది ఈ డిజైను. ఇదిగోండి ఇప్పుడైతే ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చేసింది చూసారా డిజైన్ అంతా. మేమైతే పింక్, వైట్, ఎల్లో, ఇట్లా ప్యారెట్ గ్రీను, మళ్ళీ డార్క్ గ్రీను అవి తీసుకున్నాం అనమాట కలర్స్. ఇప్పుడు ఇన్ని కలర్స్ ఉండడం వల్ల మనకి ఏ శారీకైనా కూడా మ్యాచ్ అయిపోతాయి. ఎక్కువ పట్టు శారీస్కి బాగుంటుంది అనమాట ఇట్లాంటివి వేసుకుంటే. మనము చక్కగా పింక్ శారీ, రెడ్ శారీ కానీ అలాంటి వైలెట్ ఇలాంటి వాటి మీదకి ఏటి మీదకైనా ఈ బ్లౌజ్ అనేది మ్యాచ్ చేసుకోవచ్చు. నెక్ చుట్టూ కానీ హ్యాండ్స్కి బార్డర్లా కానీ ఏమేయట్లేదు అనమాట ప్రస్తుతానికి. ఇది స్టిచ్చింగ్ అయ్యాక అప్పుడు చూసుకొని వేద్దామని వాటినైతే అట్లా వదిలేసాము. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఇక బ్యాక్ సైడ్ అయితే మొత్తం ఇట్లా ఫుల్ అయిపోయింది అనమాట, పూర్తి అయిపోయింది. ఇదిగోండి ఇట్లా వచ్చింది అనమాట బ్యాక్ సైడ్ అంతా. మనము కావాలనుకుంటే వీటి చుట్టూ చిన్నగా మనము వర్క్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. కొంచెం షైన్ అవుతా బాగుంటుంది. ఇదిగోండి హ్యాండ్స్ కూడా ఇలా వచ్చినాయి అనమాట. హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇదనమాట. చూశారు కదా, నేనైతే బ్లౌజ్ మీద వేయించుకున్న pichwai painting మీకు నచ్చింది అనుకుంటాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Have have a nice day.